కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటికాడే రేషన్ ఇమ్మన్నారు. మీరు వెళ్ళి దుకాణం దగ్గర నిల్చోకుండా ఇంటికాడే ఇస్తా ఉన్నాము. సంతోషమా? ఆ? ముందు వ్యాన్లన్నీ పెట్టించినారు. వ్యాన్లు ఎక్కడో ఆగేవి, మనమంతా పోయి క్యూ లైన్లో నిల్చొని తీసుకోవాలని ఇబ్బంది పడతా ఉండినారు. ఇప్పుడు ఆ వ్యాన్లన్నీ తీసేసినాము, ఊర్లోనే దుకాణం పెట్టినాము. ఆ? 65 ఏళ్ల పైన ఉన్న వాళ్ళకి ఇంటికాడికి ఇస్తాము. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రోజు నెలకి 15 రోజుల వరకు ఓపెన్ ఉంటుంది దుకాణము. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి సరుకులు తెచ్చుకోవచ్చు. ఆ? క్యూ లైన్లో నిల్చోవడము, ఎండల్లో ఉండడము అవన్నీ ఏం ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చేస్తా ఉంది పెద్దమ్మ. ఇంటికాడే 65 ఏళ్ల వయసు పైన ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ ఇంటికాడే ఇప్పించాలని నిర్ణయం తీసుకున్నాము. గతంలో వ్యాన్లు ఉండినాయి, ఎక్కడో రోడ్డు మధ్యలో ఆపేవాళ్ళు, అంతా నిల్చొని తీసుకొని వచ్చే పరిస్థితి ఉండింది అప్పుడు, అవునా? ఆ? ఇప్పుడు అట్లా కాకుండా మీకు ఇంటికాడికే పెన్షన్ కూడా ఇంటికాడికే వస్తుంది. సంతోషమా? ఆ? మీరు కూడా ఆశీర్వదించాలి.
ఆయన మేము.
నువ్వు ఏడికి పోవద్దు, నీకు ఇంటికాడికి వచ్చి ఇగో సంతకం కూడా పెట్టిస్తారు.
ఇక్కడికే పంపిస్తాను.
ఆ? ఇక్కడికే పంపిస్తారు. ఓకే, ఇట్లా.